ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఛానల్ ఉంది, అది చెప్పాను. దాంట్లో ఒక వీడియో వేస్తున్నాను నేను సంత గురించి పూర్తి డీటెయిల్స్. దాంట్లో చెప్పినట్టుగా గొడవ జరుగుతుందనేసి ఈరోజు ఇక్కడ కూడా సేమ్ అదే గొడవ జరుగుతుంది. ఏంటంటే జీవాలు కొన్న తర్వాత మాకు ఇడుపు ఇవ్వండి అనేసి కొన్నోళ్ళు అడుగుతున్నారు. ఇడుపు అన్న మాట మా సంతలో లేదు, నీకు ఎవరు చెప్పారు ఇడుపు ఇస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో వీటి మీద సంత గురించి పూర్తి డీటెయిల్స్ తోటి ఒక వీడియో పెట్టున్నాను, అది చూసుకోండి. అంటే ఈ విషయం తెలియదు కాబట్టి ఇక్కడ ఇస్తారు అనేసి కొనేవాళ్ళు అనుకుంటున్నారు, ఇక్కడ లేదు కాబట్టి వాళ్ళు అడగరు అనేసి ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నారు. సో అది మీరు కొనేటప్పుడే ముందుగానే మాట్లాడుకోవాలి అలాంటి విషయాలన్నీ. ఇప్పుడు అన్ని పిల్లలు కొన్న తర్వాత పిల్లకి ఇడుపు అడుగుతున్నారంటే మేము ఇవ్వము, మేము పిల్లల్ని అమ్మము అని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఇటా చిన్న చిన్నవి జరుగుతున్నాయన్నమాట. ఇవే వీటి గురించి మొత్తం ఒక వీడియో పెట్టున్నాం, ఆర్కే షీప్ ఫారం అన్న పేరు ఛానల్లో వీడియోస్ పెట్టున్నాం, ఒకసారి చెక్ చేయండి. అది కూడా దాన్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్ని. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మా ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో పొట్టేల పిల్లల ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. వాటి ధరలు ఏమున్నాయి, ఎంత ఎన్ని పిల్లలు వచ్చాయి అనేది. సో అడ్రస్ ఇంకోసారి చెప్తాను. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి దగ్గర ఉండే, తిరుపతి జిల్లాలో నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే నాలుగు ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది సంత. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి మీకు ఒకే దూరం ఉంటుంది. ఇది అడ్రస్. దీన్ని మళ్ళా మళ్ళీ అడుగుతున్నారు ఫోన్ చేసిన ప్రతి వారు. సో సంత వచ్చేసి శుక్రవారం రోజు ఉంటుందండి. శుక్రవారం రోజు సంత ఒక వారానికి ఒక రోజు మాత్రమే జరుగుతుంది. ఇది మార్కెట్ విషయాలు అయితే. సో ఇక్కడ పిల్లలు మీరు కొన్న తర్వాత ఏంటంటే ఈ యాభై పిల్లలు కొన్నారు, ఇక్కడ నుంచి సంతలో నుంచి బయటికి పోవాలంటే బండి యాభై పిల్లలకి పిల్లకు వచ్చేసి యాభై రూపాయల లెక్కన ఇక్కడ సంతలో కట్టాలా. ఇక్కడ మీరు పది లక్షలు కొన్నా ఐదు లక్షలు కొన్నా ఇక్కడ ఇడుపు అనేది తిప్పి ఇవ్వడం అనేది ఏం ఉండదు. దానివల్ల కూడా మాటలు జరుగుతున్నాయి, అలాంటిది ఏం ఉండదు ఈ సంతలో వచ్చేసి. అలాగే బండ్లు బండి బాడుగ వచ్చేసి ప్రతి వంద కిలోమీటర్లకి నాలుగు వేల లెక్కన ఛార్జ్ చేస్తారు. ఈరోజు మార్కెట్ ఏం లేదు, బళ్ళన్నీ చాలా ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు ఇరవై దగ్గర పద్దెనిమిది తీసుకుంటారు, పంతొమ్మిది తీసుకుంటారు, ఒక రూపాయి అటు ఇటు వచ్చేస్తుంది. సో ఇంకా మనం ధరలు చెప్పేటప్పుడు ఏంటంటే జత గురించి ధర చెప్తాం, బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించి బరువు మాట్లాడతాం. ఇంత బరువు ఉంది అంటే ఒక పిల్ల, ధర చెప్పినప్పుడు రెండు పిల్లల గురించి చెప్తాం. ఈ యాభై పిల్లలు ఉంటే యాభై పిల్లలు వచ్చేసి ఇరవై ఐదు వేల అనేసి అట్టా అడుగుతున్నారు. అలా కాదు, రెండు పిల్లలు వచ్చేసి ఇంత ధర, ఒక పిల్ల బరువు వచ్చేసి ఇంత ధర అనేసి చెప్తాం. ఇది మార్కెట్ వైజ్ నుంచి. ఇంకా మన ఛానల్ వైజ్ గురించి మాట్లాడుకోవాలంటే మనకు ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఇంకో కొత్త ఛానల్ ఉంది. ఆ ఛానల్లో వారానికి ఒక వీడియో రెండు వీడియోలే పెడతాం. ఇప్పుడు దాకా దాంట్లో మూడు వీడియోలే పెట్టున్నాం.
ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఛానల్ ఉంది. దాంట్లో మీకు మంచి మంచి సబ్జెక్టులు వస్తాయి. దాంట్లో ఇప్పటిదాకా రెండు వీడియోలే పెట్టున్నాను. ఒకటి మన ఛానల్ గురించి చెప్పుకుంటూ ఒక వీడియో పెట్టున్నాం. ఇంకొకటి వచ్చేసి పొట్టేళ్లు పెంచాలా గొర్రెలు పెంచాలా కొత్తగా చేసేవాళ్ళు అనే దాని మీద పెట్టున్నాం. ఇంకా మూడో వీడియో దాంట్లో వచ్చేసి దానా దానా ఎలా తయారు చేసుకోవాలా అనే దాని మీద ఒక వీడియో కాన్సెప్ట్ ఆలోచించున్నాను, దాని గురించి మాట్లాడతాను. అలాంటి వీడియోస్ వారానికి ఒకటి లేదా రెండే వస్తాయి ఆ ఛానల్లో. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో మనకు ఇంచుమించు ఒక ఐదు ఆరు ఛానళ్ళు పోయినాయి, డిలీట్ అయిపోయినాయి. అందువల్ల ఈ ఛానల్కి సపోర్ట్గా ఉండాలనేసి నేను ఆ ఛానల్ని రెడీ చేస్తున్నాను. ఇంకా మార్కెట్ చూద్దాం మనం. ఈ బ్యాచ్ ఇప్పుడే అమ్ముడుపోయినట్టుంది. ఇది దీన్ని అడిగి తెలుసుకుందాం. ఇది మూడు నెలల పిల్ల అయి ఉంటుంది, మూడు నెలలే ఉంటుంది, ఎక్కువ వయసు ఉండదు. పిల్ల బరువు వచ్చేసి ఒక పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు అలా ఉంటాయి. కొద్దిగా పెద్దగానే కనిపిస్తున్నాయి. పిల్ల వయసు తక్కువ ఉంది, బరువు వచ్చేసి పదమూడు పద్నాలుగు కేజీలు ఉంటుంది. ఎంతకి ఇచ్చారు అడుగుదాం. ఎంత? పదమూడు వేల ఐదు వందలు. So thirteen thousand five hundred pay బిచ్చుకే యాభై బ్యాచ్. త్రీ మంత్స్ మూడు నెలల వయసు అనేది ఖచ్చితంగా ఉంటుంది. పదమూడు వేల ఐదు వందలకు అమ్మారు. ఇప్పుడు టైం ఎనిమిది చిల్లర అటు అవుతుంది. ఇప్పుడు ఈ పిల్లల మార్కెట్ ఎక్కువ నడుస్తుంది. దీని తర్వాత వచ్చే వీడియో అంతా పొద్దున్నే తీసేసాను నేను, ఆరు గంటలకి ఆ టైంలో తీసేసాను. వీటికి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో తీసేస్తున్నాను, మీకు వస్తుంది. అంటే ఎనిమిది గంటల టైంలో మళ్ళీ ఇట్లా తీస్తున్నాను అనమాట. సో ఈ మిగిలి ఉండేటివి ఈ రెండు కట్టలకే బేరాలు ఉన్నాయి. ఈ కట్ట ఒకటి, ఈ కట్ట ఒకటి, ఈ రెండింటికే ఫైనల్గా బేరాలు నిలబడి ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు అవుతుందో. మనకు ఏం సెట్ అవ్వటం లేదా. సో ఇలాంటి బ్యాచ్లవి ఇప్పుడు బేరాలు జరుగుతున్నాయి ఎక్కువగా. ఇవన్నీ అయిపోయినాయి, వీడియోలో చూపిస్తాను. ఎందుకులే ఇంకా ఆపేస్తాను, మీరు వీడియో ఫుల్గా చూడండి. నేను అటు పెద్ద పొట్టాల దగ్గర పోయేసి వస్తాను. ఇది ఒక బ్యాచ్ ఉంది, దీనికి చూడలేదు, అయిపోయినట్టుంది. ఇదే అబ్బో అమ్మేశారా? ఇప్పుడే చూసాను నేను. ఇది ఎంతకు? సో ఈ బ్యాచ్ వచ్చేసి పదిహేడు వేలకు కొన్నారంట. ఇప్పుడు ఇప్పుడు కొన్నారంట బ్యాచ్ ఇది. మూడు నెలలు వయసు ఉంటుంది దీనికి, అంతకుమించి ఎక్కువ ఉండదు. వీటి why weight కూడా వచ్చేసి పదిహేను కేజీలు లోపలే ఉంటుంది. త్రీ మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది వీటికి. మూడు నెలల వయసు అనేది ఉంటుంది. పదిహేను కేజీల లోపల బరువు అనేది ఉంటుంది. పదిహేడు వేలకు కొన్నారంట, ఇప్పుడు కొన్నారు మార్కెట్లో. ఇది నాకు తెలిసి అన్నిటికంటే ఎక్కువ ధర అంటే ఇదే. పదిహేడు వేలకు కొనడం అనేది నాకు తెలిసి సంతలో అన్నిటికంటే ధర ఎక్కువ పెట్టింది దీనికే. సెవెంటీన్ థౌజండ్ పే పైర్ ఖరీద్కే హై. ఎర్లీ మార్నింగ్ ఈ పిల్లలు అనేటివి కొనేస్తున్నారు. ఆరు గంటల లోపలే కొని ఉన్నారనమాట. చిన్న పిల్లలు. ఈ పిల్లలు రావటం లేదు సంతలో. అంటే ఈ సైజులో ఉండే పిల్లలు ఈ రోజు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి. అక్కడ పది, ఇక్కడ ఇరవై అట్టా ఉన్నాయి. ఈ సైజు పిల్లలు కొద్దిగా అమ్ముడుపోయి ఉన్నాయి కూడా, అక్కడక్కడ కొన్ని ఆగి ఉన్నాయి. ఇప్పుడు దాకా నేను చూసుండే మార్కెట్ ట్రేడర్స్ లోపలే ఎక్కువ మంది కొని ఉన్నారు, బయట వాళ్ళ కంటే కూడా లోపల వాళ్ళు ఎక్కువ మంది కొని ఉన్నారు. ఈ రెండు బ్యాచ్ల గురించి మాట్లాడుకుందాం. ఈ పచ్చ రంగు ఉండే బ్యాచ్ వచ్చేసి మీకు మూడు నాలుగు నెలల వయసు పిల్లలు ఉంటాయి.
నాకు వీటికి వయసు కనిపిస్తుంది, బరువు కనిపించటంలా. సో బరువు విషయానికి వచ్చేటప్పటికి ఒక్కొక్క పిల్ల ఒక పన్నెండు పదమూడు కేజీల లోపలే ఉంటుంది. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక పన్నెండు పదమూడు కేజీల లోపలే ఉంటాయి. ఈ కనిపించే తాడు వచ్చేసి మూడు నుంచి నాలుగు నెలల వయసు ఉంటుంది. పద్నాలుగు వేల ఐదు వందలకి ఈ బ్యాచ్ కొని ఉన్నారు. Fourteen thousand five hundred pay ఈ బ్యాచ్ ఖరీద్కే అయ్యే. పద్నాలుగు వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది కొని ఉన్నారనమాట, అమ్మ అమ్మేస్తున్నారు ఇది. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇది కూడా సేమ్, దీంట్లో కూడా మూడు నాలుగు నెలల పిల్లలే ఉంటాయి, ఎక్కువ వయసు ఉండవు. కానీ దీంట్లో కొద్దిగా ఇది కనిపిస్తూ ఉంది. సో దీని ధర కూడా వచ్చేసి మనకు ఆల్మోస్ట్ అక్కడికే పడి ఉంది. దీంట్లో ఈ సైజ్ పిల్లలు ఇందాక చెప్పినట్టుగా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ధరలు వచ్చేటప్పటికి పదహైదు వేల ఐదు వందలకి ఇది కొని ఉన్నారు. ఇది fifteen thousand five hundred pay ఏ బ్యాచ్ బిక్ చుకా హై. సో ఈ పిల్లలు ఎక్కువగా రావాలా నిజానికి ఈ టైంలో సంతకి, కానీ రావటం లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, పైనుంచి కూడా చూపిస్తాను, అటు పక్క చూపిస్తాను మళ్ళీ. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పదిహేను వేల ఐదు వందల మీద ఇది కొనేస్తున్నారు. ఇది ఇది కూడా పెద్ద లాట్ అండి, పొద్దున్నే అమ్ముడుపోయింది ఇది. నేను వచ్చేటప్పటికి అమ్ముడుపోయింది. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ సైజ్ పిల్లలే మార్కెట్ మొత్తం నిండుగా ఉన్నాయి. మార్కెట్ మొత్తం ఇవే పిల్లలు ఉన్నాయి. సో ఇక్కడి నుంచి చూసుకొని రావచ్చు. సో పిల్లలన్నీ పెద్ద పిల్లలే. వీటి వయసు వచ్చేటప్పటికి ఆరు ఏడు అలా ఉంటుంది అన్నమాట. ఆరు ఏడు నెలల పిల్లలు ఉంటాయి. బరువు వచ్చేటప్పటికి మీరు చూడొచ్చు, ఇరవై కేజీలు ఉంటాయి అనుకుంటా, ఇరవై కేజీలు దాటి ఉంటాయి, ఇరవై రెండు ఆ రేంజ్లో ఉండొచ్చు. ట్వంటీ టూ కేజీస్ అలా లైవ్ వెయిట్ ఉంటాయి. సో పిల్ల ఎటు నుంచి ఎటు చూసినా కానీ ఒకే బ్యాచ్లో కనిపిస్తున్నాయి అనమాట, ఒకే ఎత్తులో ఒకే జాడుతోటి కనిపిస్తూ ఉన్నాయి. ఇది అమ్మేస్తున్నారు ఇది. ఇలాంటి పిల్లలే మీకు సంతలో ఈ రోజు కూడా పిల్లలు తక్కువ వచ్చాయి. ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ వస్తున్నాయి. పోయిన వారం పర్వాలేదు బాగానే వచ్చాయి. ఈ వారం మళ్ళా పిల్లలు తగ్గిపోయి ఉన్నాయి, రావాల్సినంత పిల్ల రాలేదు సంతకి. ఇది అయితే అమ్ముడు పోయింది ప్రస్తుతానికి. ఆరో గంటకే అమ్మేస్తున్నారు అరవై పిల్లలు ఇవి. జత వచ్చేసి ఇరవై వేల ఎంతో చెప్పారు, ఇది ఇరవై వేలకు అమ్ముడుపోయింది. ఇది
అరవై పళ్ళు
అరవై పిల్లలు ఇరవై వేల ఐదు వందలకి ఇది అమ్ముడుపోయింది. బ్యాచ్ మొత్తం ఒకేలాగా కనిపిస్తుంది, అంటే చిన్నది పెద్దది లేకుండా.
ఈ తీసేసారు నాలుగు, అవి పదహైదు వేలు మళ్ళీ వాళ్ళే కొనుక్కున్నారు.
ఈ నాలుగు తీసారా, పదిహేను వేలకు మళ్ళీ వాళ్ళే కొన్నారు. ఈ నాలుగు తీసేశారు ఫస్ట్, మళ్ళీ అవి కూడా కొన్నారంట. సో పిల్లలంతా బాగానే ఉంది. ఇరవై ఇప్పుడు దాకా చూసుండే రేట్లలో ఈ ఇరవై వేల ఐదు వందలు అంటే పర్వాలేదు, బాగానే ఉంది అనేసి చెప్పుకోవాలా. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది బాగుంది. అవతల పక్క ఒక బ్యాచ్ దిగుంది, ఎనభై ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. Twenty thousand five hundred pay ఏ బిగ్ చుకాయ బ్యాచ్. జనాలు కొద్దిగా అడ్డున్నారు, క్రౌడ్, సో అందువల్ల ఇట్లా తీయాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ కనిపించే బ్యాచ్ ఫ్రేమ్లో వచ్చేసి నలభై పిల్లలు ఇవి, మూడు తాళ్ళ కింద ఉన్నాయి. పిల్ల బాగుంది ఇది. సో బేరం కూడా రీజన్గానే జరిగింది దీనికి.
ఈ వెనకాల ఉండే పిల్లలు వచ్చేసి ముప్పై కేజీలు అలా ఉంటాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఈ తాడు ఉంటుంది. ఈ తాడు వచ్చేసి ఒక ఇరవై ఐదు కేజీలు లోపల అనేవి ఉంటాయి. ఇరవై ఐదు కేజీలు కూడా ఉండొచ్చు. సో ముందు ఉండే పిల్లలు ఒక ఇరవై కేజీలు దాకా ఉంటాయి అవి. సో మూడు బ్యాచ్లు కలిపి నలభై పిల్లలు కొని ఉన్నారు అన్నగారు. నలభై పిల్లలు మంచి ధరకే కొన్నారు అనేసి చెప్పుకోవాలి. ఇందాక దీనికి ఒక బేరం జరిగింది, అది కూడా చూశాను నేను. ఇప్పుడు వీళ్ళ కొన్నది కూడా చూసాం కాబట్టి మంచి ధరకే కొన్నారనేసి చెప్పుకోవాలి ఇది. సో చాలా బాగుంది batch. Twenty thousand seven hundred pay ఖరీద్కే హే భయ్యే. ఇరవై వేల ఏడు వందలకు అనేది బ్యాచ్ కొన్నారు. ఇదే బ్యాచ్ ఇందాక ఇక్కడే సంతలో కొనేసి సంతలో అమ్మేవాళ్ళు ఇరవై ఒక్క వేల రెండు వందలకి కొనేశారు. మళ్ళీ ఏం జరిగిందో బేరం అక్కడ ఆపేశారనమాట. సో ఆ ముందర ఉండే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పిల్లలు తీసేసి ఇరవై ఒక్క వేల రెండు వందలకి వేరే వాళ్ళు కొన్నారు. మళ్ళీ వదిలేశారు సమ్ ప్రాబ్లం వచ్చేసి. ఇప్పుడు ఇరవై వేల ఏడు వందలకు కొని ఉన్నారు. చాలా మంచి ధర ఇది. పిల్లలు పెద్దవి ఉన్నాయి దీంట్లో. సరే, పెద్ద పిల్లలు ఉన్నాయి. అన్నగారు ఎవరో చేయి ఊపిస్తున్నారు అక్కడ. వెళ్ళి అది ఆయన్ని కూడా ఒకసారి చూసుకుని వచ్చేద్దాం, దగ్గరకు వెళదాం ఒకసారి. మర్చిపోయాను, ఇది కడప వాళ్ళు కొన్నారు. కడపకి వెళ్తుంది బండి. ఇది జీవాలు వచ్చేసి కడపకి వెళ్తున్నాయి. బెస్ట్ బ్యాచ్ అనేసి చెప్పుకోవాలా. ఒక చిన్న బ్యాచ్ అమ్ముడుపోయింది. ఇది నేను ఒంగోలు వాళ్లకు కొని పంపించాలనేసి వీడియో తీశాను. పదహారు పిల్లలు ఉన్నాయి అప్పుడు. దీంట్లో రెండు పిల్లలు తీసేసి కొన్నారంట. సో పిల్ల చూడ్డానికి బాగుంది, అందుకనేసి నేను వాళ్ళు మనుషులు రాకుండా నాకు డబ్బులు పంపించున్నారు. వాళ్ళకి పంపించాలనేసి చూస్తే ఈ పిల్ల నాకు కొద్దిగా బెటర్గా అనిపించింది. వీళ్ళు కొన్న ధర వచ్చేసి పదహారు వేలకు కొని ఉన్నారు. ఇది సిక్స్టీన్ థౌజండ్ పే ఖరీద్కే హే బచ్చా. ఒక పదిహేను కేజీల యావరేజ్ బరువుతోటి ఉంటుంది. ఒక నాలుగు పిల్లలు చిన్నవి ఉన్నాయి, నాలుగులో రెండు ఆయన తీసేసి ఉన్నారు కాబట్టి పదహారు వేల మీద ఇది కొని ఉన్నారు. సో ఇది ఒంగోలు వాళ్లకు పంపిద్దామనేసి నేను చూశాను బ్యాచ్ని, నాకు సెట్ కాల. మంత్రాలయానికి వెళుతుంది బండి వచ్చేసి. మంత్రాలయం నుంచి వచ్చున్నారు అన్నగారు, కొంటా ఉన్నారు, ఇంకా కొంటున్నారు. పెద్ద పిల్లలు కావాలన్నారు, పదహారు వేలు కట్ట. ఇంక ఫైనల్గా చూస్తే ఇక్కడ చూడండి, ఆయన ఎక్కడుంది పిల్ల, అది అంత పెద్ద పిల్ల చూపించి పదహారు వేలు కావాలన్నాడు. ఇప్పుడు ఈ పిల్లకు వచ్చేసి పదహారు వేలు కొన్నాడు ఆయన. నేను అన్నకు చూపించాను మన వేరే వాళ్ళకి, కానీ సెట్ కాల, నాకే నచ్చలేదు. నాకు నచ్చితే నేను పంపిస్తాను. వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇలా ఉండి చూసుకుంటే ఇబ్బంది లేదు. వాళ్ళు ఉండరు కాబట్టి నేను దగ్గరుండి చూసి పంపించాలా. బేరం అడగలేదు, ఏం చేయలేదు, జస్ట్ వీడియో తీసి పంపించాను. చెప్పడం అయితే పదిహేడున్నర చెప్పారు నాకు కూడా. రెండు పిల్లలు తీసేసి వీళ్ళు పద్నాలుగు పిల్లలు కొన్నారు, పదహారు వేల మీద జత. బాగానే ఉంది. వీళ్ళు పదహారు వేలకు అడిగిన పిల్ల ఫస్ట్ చూపిస్తాను ఒకసారి.
ఇలాంటి పిల్ల చూపించారు, చూపించడానికేమో ఇలాంటి పిల్లలు మనకు పదహారు వేలకు కావాలన్నారు. కానీ అక్కడ తీరా కొనింది వచ్చేసి అలాంటి పిల్ల కొన్నారు. ఇదే మార్కెట్ని బట్టి ఐడియా మారిపోతూ ఉంటుంది, బేరం మారిపోతూ ఉంటుంది, అన్నీ చేంజెస్ అయిపోతూ ఉంటాయి లోపలికి వచ్చిన తర్వాత. సో ఇంకా లోపలికి వెళ్దాం. మన బ్రదర్ ఒకరు వచ్చినారు, వాళ్ళకి కొద్ది పిల్లలు కావాలంటే వెళ్ళి కనిపించేసి వద్దాం. ఆ పిల్లలు ఉన్నాయి, దానికి వీడియో తీయాలా దీనికి వీడియో తీయాలా తీయలేదు. ఆ అవతల కట్టకు బేరం జరుగుతూ ఉంది చాలాసేపటి నుంచి, అది కూడా ఒకసారి చూసుకుని ఇది చెప్పేసి పోతాను. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి డెబ్బై చిల్లర ఉన్నాయి ఇవి. డెబ్బై చిల్లర వచ్చేసి మనకు బేరం అడిగాను నేను, మొత్తం డెబ్బై మీద ఇరవై నాలుగున్నర అన్నారు. ఏదైనా విడదీసి ఒక యాభై నలభై ఇస్తారా అంటే ఇవ్వనని చెప్పేస్తున్నారు. ఇరవై నాలుగు వేల ఐదు వందలకు ఇది బేరం చెప్పినారు. పెద్ద పిల్లలు ఇవి, పెద్ద సైజ్ పిల్లలు, ఒకే బ్యాచ్ కింద ఉంది. ఇరవై నాలుగు వేల ఐదు వందలకు బేరం, నలభై కానీ యాభై కానీ ఇవ్వను, కట్ట కట్టగానే ఇస్తాను అనేసి చెప్పినారు. ఇది twenty four thousand five hundred pay asking price. Live weight ఉంటుంది ఇరవై ఐదు కేజీల పైన ఉంటుంది. ఈ వెనకాల తాడు ఈ తాడు ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. చిన్న పిల్లలు అంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు ఉంటాయి. చిన్న పిల్లలు పెద్దగా కనిపించడం లేదు, ఈ నాలుగే కనిపిస్తున్నాయి. అక్కడ ఒక నా మూడు, ఇక్కడ ఒక మూడు కనిపిస్తున్నాయి ఇటు పక్క నుంచి. So twenty four thousand five hundred asking price. Bargain అనేది ఉంటుంది, మళ్ళీ దీనికి బేరం అనేది చేయవచ్చు. సో ఈ బ్యాచ్ వచ్చేసి ఎనభై చిల్లర ఉంది, ఇక్కడే కొన్నారు. ఇది ఎనభై చిల్లర పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి ఎయిటీ ప్లస్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. బేరం అనేటప్పటికీ అడగొచ్చు. ప్రస్తుతానికి ఈయన కూడా బేరం వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఎనభై పిల్లలు విడదీసి అడిగితే ఇంకా కొద్దిగా ఎక్కువగానే చెప్పారు. వీటి లైవ్ వెయిట్ కూడా మనకు విప్పేసి ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి టైంలోనూ చూస్తే మీకు పిల్ల కనిపిస్తుంది. కట్టి ఉండేటప్పుడు ఏంటంటే వరుసగా కనిపిస్తూ ఉంటాయి ఇవి. ఇలాంటప్పుడే దాని లైవ్ వెయిట్ ఎంత ఉంది, ఎలా ఉంది మొత్తం క్లీన్గా కనిపిస్తాయి అనమాట. సో ఇది కూడా ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ పైన అనేది ఉంటాయనేసి అనుకుంటున్నాను. ఒకటి అరా ఇలాంటివి ఉన్నాయి, అలాంటివి ఒక పది దాకా వస్తాయి అనుకుంటున్నాను. ఇది కూడా నాలుగున్నర బేరం చెప్తున్నారు, ఇస్తారు, మంచి ధరకే ఇస్తారు. ఇది కూడా బ్యాచ్. సో అవతల ఉండే బ్యాచ్కి బేరం జరుగుతుంది, ఎంతకు జరుగుతుందో చూద్దాం. దీంట్లో నలభై పిల్లలు ఉన్నాయి, నలభైకి నలభై ఒకే వయసులో ఉన్నాయన్నమాట పిల్లలు. ఇది నలభై పిల్లలు ఉన్నాయి, అయిపోయినట్టుంది బేరము. చాలా సేపటి నుంచి బేరం చేశారు. నలభై పిల్లలు ఉన్నాయి, ఇవి అంతా ఒకే లైవ్ వెయిట్లో ఒకే సైజులో ఉన్నాయి. ఇరవైకి పైన బరువు ఉంటాయి ఇవి. ఒక ఇరవై నాలుగు కేజీలు ఇరవై ఆరు కేజీల దాకా ఉండొచ్చు. పిల్ల బాగా కనిపిస్తుంది, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు కేజీల దాకా ఉంటుంది. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఇది అయిపోయిందా? రెండు వేల ఐదు వందలకి కొనేసారంట. రెండు పిల్లలు తీసినట్టున్నారు దీంట్లో. ఒకటి స్టార్టింగ్లో నేను కూడా అదే అడిగాను, ఆ రెండు పిల్లలు తీసేసే అడిగాను నేను కూడా. వీళ్ళు కూడా రెండు తీస్తున్నారు. బేరం అయ్యేటట్టు కుద కనిపించటంలా. ఇరవై రెండు వేలకు బేరం చేసుకున్నారంట, ఇరవై రెండున్నరకి. మళ్ళీ దాంట్లో రెండు పిల్లలు అనేసి మూడు పిల్లలు అట్లా తీస్తున్నారు. తీస్తూ ఉండేటప్పుడు వీళ్ళు గొడవ పడుతున్నారు, అయ్యేటట్టుగా కనిపించటంలా. ప్రస్తుతానికైతే ఇరవై రెండు వేల ఐదు వందలకి బేరం అయిపోయింది. ఇది twenty two thousand five hundred.
సరే అయిపోయింది, ఇది అయిపోయినట్టే ఇరవై రెండు వేల ఐదు వందలకి. సో ఇలాంటి పిల్లలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా చిన్న తాళ్ళు వచ్చి ఉన్నాయి, అంటే పదిహేను ఇరవై అలాంటి బ్యాచ్లు వచ్చి ఉన్నాయన్నమాట. వీటి వయసు రెండు నెలలు మూడు నెలలు అలా ఉంటాయి. ఇలాంటివి చాలా తక్కువ వచ్చున్నాయి సంతలో. ఇవి ఇక్కడ ఒక చిన్న బ్యాచ్, అక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది. ఇలాంటివి చాలా తక్కువ వచ్చినాయి. ఒక బ్రదర్ ఉన్నారు, ఆయనతో కలిసి వస్తాం, వచ్చినాక మళ్ళీ వీడియో తీద్దాం. సో ఈ బ్యాచ్ నలభై పిల్లలండి. నేను పొద్దున వచ్చి చూశాను, ఇది నాకు కనబడలేదు. ముందరున్న తాడు ఇరవై పిల్లలు మాత్రమే నాకు కనిపించాయి, వెనకాల ఉండే తాడు కనబడలేదు. సో దీంట్లో నాకు స్టార్టింగ్లో కనుక నేను చూస్తుంటే ఇక్కడ కనిపించే పిల్లలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై పిల్లలు వచ్చేస్తాయి నాకు దీంట్లో. ఇందాక చెప్పాను కదా ఒంగోలు వాళ్ళు డబ్బులు పంపించున్నారు అనేసి, ఆయనకి ఈ బ్యాచ్ సెట్ అయిపోయి ఉండేది. కొద్దిపాటి కొమ్ము కనిపిస్తుంది, పదిహేను కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. సో మొత్తం బ్యాచ్ నలభై పిల్లలు వచ్చేసి ఇది పదిహేను వేలకు కొని ఉన్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ పే బిక్చుకాయ బ్యాచ్. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఏదో ఆ పిల్లతి ఈ పిల్లతి అంటున్నారు. ఒకవేళ ఇది క్యాన్సిల్ అయిపోతే ఈ ఇరవై పిల్లలు నేను కొంటాను దీంట్లోకి. ఇంకా తీసేసుకుని అయిపోయినాయి అంటున్నారులే, తీసుకుని ఉన్నారు. ఇవి పదిహేను వేల మీద ఈ బ్యాచ్ కొని ఉన్నారు. ఇప్పటిదాకా విన్న మార్కెట్లో ఈ ధర కొద్దిగా బెటర్గానే అనిపిస్తుంది, పర్వాలేదు. ఆ ఆ చివర్లో ఒక మూడు పిల్లలు ఉన్నాయి, ఆ మూడు పిల్లలు పక్కన పెడితే ఉంది. పదిహేను వేలు అనేది పర్వాలేదు, రీజన్గానే అనుకోవచ్చు. ఈ బ్యాచ్ కూడా అమ్ముడిపోయిందండి.
ఎంత పోయినా
అదే తక్కువే, మేము మనకంటే తక్కువే పోయింది, పదిహేను వేలు పదహైదు.
ఎంత? పదిహేను వేలు అయ్యా. మళ్ళీ ఎంత కమ్మినారు అడుగు.
సో సో ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది ఇక్కడ. సో సన్న పిల్లలు అన్నీ మనకు మూడు నెలలు ఆ రేంజ్ వయసు ఉంటుంది. ఒక నాలుగు పిల్లలు మంచి పిల్లలు ఉన్నాయి. ఆ చివరిలో ఏం బాబాయ్
చూసుకొచ్చింది ఎట్లా చూసుకోవచ్చా?
తీస్తాను, అందరినీ తీస్తాను, మొత్తం తీసుకుని వస్తా. ఇంకా పోలా, లోపలికి పోవాలా, తీస్తాను. ఒక ఐదు నిమిషాలు ఇది మాట్లాడేసి తీస్తాను. సో ఈ బ్యాచ్ పిల్లలు మూడు నెలలు అలా ఉంటాయి. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఇవి. ఇక్కడ సన్న పిల్లలు ఉన్నాయి, అన్నీ చూపించాలి కదా. ఇక్కడ మాత్రం సన్న పిల్లలు ఉన్నాయి, అవి ఎనిమిది పది కేజీలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఒక పదిహేను కేజీలు ఉంటాయి. ఇదిగో ఇక్కడ కనిపించేటి ఫ్రేమ్లో ఒక పదిహేను పదహారు కేజీలు కూడా ఉంటాయి, కానీ వయసు తక్కువ. ఈ ఈ పది పిల్ల ఈ నాలుగైదు పిల్లల్ని చూసి ఈ కట్ట కొనాలా అలా ఉందన్నమాట బ్యాచ్. ఇది పదిహేను వేలకు కొని ఉన్నారు. ఇది బ్యాచ్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ పే ఖరీద్ కే హే జోడా పదిహేను వేలకు జోడా పంద్ర హజార్ పే ఖరీద్ కే హే పదిహేను వేలకు జత కొని ఉన్నారు. మీరు కొనలేదు ఈరోజు? ఇంకా ఇంకా ఏం కొనలేదు. ఎక్కడా మంత్రాలయమా కర్నూలు? మహానంది. మహానంది వచ్చారు. రేట్లు ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
సో బ్యాచ్ పర్వాలేదు, చూడడానికి చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఆ చివర్లో ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. ఫిఫ్టీన్ థౌజండ్ పై పేర్ ఏ బిక్షుకాయ బ్యాచ్. చెప్పాలా ఈ కట్ట గురించి? ఈ కట్ట మొత్తం ఎనభై డెబ్బై చిల్లర ఎనభై చిల్లర ఉన్నాయి ఇవి. సో బ్యాచ్ చాలా బాగుంది. పొద్దున్నే నేను రాగానే దీన్ని చూశాను, చూసి ఆగాను. సో బ్యాచ్ ఇది ఎలా ఉందంటే వయసు తక్కువ ఉంది, పిల్లల వయసు తక్కువ ఉంది. ఈ బక్రీద్కి ఇంకా పెంచుకోవాలనుకునే వాళ్ళకి ఈ కట్ట చాలా బాగా యూస్ అవుతుంది. దీంట్లో ఆ ఐదు నెలలు దాటేసి ఆరు నెలలకు ఉండే పిల్లలే ఎక్కువ ఉన్నాయి. ఏడు నెలల పిల్లలు మొత్తం డెబ్బై నాలుగులో కలిపి ఒక ఐదు ఆరు ఉండొచ్చు. మిగతా పిల్లలన్నీ వయసు తక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉన్నాయి పిల్లలు. కట్ట మాత్రం చాలా బాగుంది, దానికి తగినట్టుగానే ధర కూడా చెప్తా ఉన్నారు. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఆరో గంటకి అడిగేశాను నేను దీనికి. ఆయన ఎటు కూడా బేరం దించటం లేదు, తగ్గటం లేదు. పిల్ల మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బక్రీద్ కోసం పెంచుకోవాలనుకునే వాళ్ళకి వయసు తక్కువ ఉంది, బరువు ఎక్కువ ఉంది, పిల్ల చాలా బాగుంది. కట్ట మాత్రం ఆ పద్ధతిలో బాగుంది. ధర అడిగితే ఇరవై నాలుగు వేల మీద ఉన్నాడు ఆయన. ఏది కూడా ఇరవై కేజీల కింద అనేది పిల్ల ఉండదు. ఒకటి అర ఇదిగో ఇది ఉంది, ఇది ఇది కూడా ఆల్మోస్ట్ పద్దెనిమిది అలా ఉంటుంది, లైవ్ వెయిట్ పద్దెనిమిది ఆ రేంజ్లో ఉంటుంది. ఒకటి అర అలా ఉన్నాయి. మిగతా పిల్లలన్నీ త్వరగా బెరువు బరువు పెరుగుతాయి, దానికోసంగా కొనొచ్చు ఈ కట్టని. కట్ట చాలా బాగుంది. ఇరవై నాలుగు వేల దాకా వాళ్ళు ఆగి ఉన్నారు. నేను పంతొమ్మిది వేలకు అడిగాను, తర్వాత ఇరవై వేలకు అడిగాను, కుదరలా, ఇవ్వనని చెప్పేశారు. జతా వచ్చేసి.